హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ అయితే ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చింది. అదేంటంటే వరలక్ష్మి వ్రతం అయితే చేసింది మా ఇంట్లో. ఈ మంత్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు అంట కదా వరలక్ష్మి వ్రతం, అందుకే మేమైతే ఈరోజు అయితే చేసుకున్నాము. మా మమ్మీ అయితే చాలామందిని అయితే పిలిచి తాంబూలాలు అవన్నీ అయితే ఇచ్చింది. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళు ఇంకా రాలేదు, వస్తా అని చెప్పారు. మేము స్కూల్కి వెళ్ళి వచ్చే లోపలే ఇలా అయితే చేసింది. పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసింది. ఇప్పుడైతే నేను దేవుణ్ణి అయితే చూపిస్తా, రండి. ఇవ్వండి ఫ్రెండ్స్, దేవుడు బాగున్నాడు కదా. మా మమ్మీ అయితే బా బాగా చేసిందంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాగుందని. ఎలా ఉందో చెప్పండి. నేనైతే స్కూల్ నుంచి రాగానే మా మమ్మీ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని రమ్మనింది. దాని తర్వాత అయితే మా మమ్మీ నాకు పసుపు కాళ్ళకు పట్టించింది. పసుపు కాళ్ళకైతే పట్టించింది. నాకు కూడా మా మమ్మీ అయితే తాంబూలం ఇచ్చింది. మేము మళ్ళా మేము వేరే మా మమ్మీ అయితే నాకు కాళ్ళు కూడా ముక్కింది. ఎందుకు ముక్కినావంటే నువ్వు కూడా నాకు ఒక అమ్మవారివే కదా, పెద్ద చిన్న ఏం లేదు, పెద్దోళ్ళు చిన్నోళ్ళకైనా ముక్కచ్చు అని అయితే మా మమ్మీ చెప్పింది. అందుకే ఈ పండుగలో పెద్ద చిన్న అనేది అయితే ఏం లేదు, ఓకేనా. ఈ five or nine items sweets పెట్టాలా. ఇదైతే కేసరి బాత్, ఇది ఇది దద్దోజనం, పులిహోర, వడలు, గుగ్గులు, శనగుగ్గులు. ఇవైతే ఇవైతే మనీ ఓ మనీ ఉండాలి కాబట్టి మనీ అయితే పెట్టింది మా మమ్మీ. మేమైతే మా భాషలో శనగుగ్గులు అని అయితే అంటాము. పూజ స్టార్ట్ చేయకముందే మా మమ్మీ అయితే గణేషుణ్ణి పసుపుతో అయితే తయారు చేసి పెట్టింది. దాని తర్వాత అయితే ఇవన్నీ చేసింది. ముందు గణేష్ పూజ అయిన తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసింది. ఏ కార్యక్రమం లే చేసినా గణేషుని ఫస్ట్ పూజ చేసి ఆ కార్యక్రమం అయితే స్టార్ట్ చేయాలి మనం. మా మమ్మీ శారీ అయితే కట్టింది కదా, ఎంతమందికి అయితే నచ్చిందో వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇట్లాంటి మరి మరిన్ని వీడియోస్ కూడా చేస్తాము, మీరు తప్పకుండా చూడండి. Bye friends.